మన ఆంధ్ర రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మరి లోక్సభ ఫ్లోర్ లీడర్ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడము, ఈ అక్రమ అరెస్ట్కు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పరిపాలన కొనసాగుతుంది. రెడ్ బుక్ పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులను, మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వేధించడము, మరి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడము, వాళ్ళను అరెస్ట్ చేయడము, ఇది అనవాయితీగా మరి ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఈ సంవత్సరం కాలంలో జరుగుతున్న పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ అని చెప్పి ఎక్కడ స్కామ్ లేని దానికి కథలు అల్లి మరి వాళ్ళకందరికీ కూడా టార్గెట్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అతి సమీపంలో ఉండే నాయకులను అరెస్ట్ చేయాలి అనే ఏకైక లక్ష్యంతో మరి కథలు అల్లి మరి వాళ్ళ చేతనే కంప్లైంట్లు ఇప్పించి మరి ఈరోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి మిథున్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా మెలుగుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఆయన కృషి చేయడం జరిగింది. మరి ఆయన ఒక సీనియర్ నాయకుడు, 3 సార్లు పార్లమెంట్ సభ్యులుగా పనిచేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్యానల్ స్పీకర్గా పనిచేయడం జరిగింది. మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ఫ్లోర్ లీడర్గా కూడా మరి ఈరోజు పనిచేయడం జరుగుతుంది. మరి అలాంటి నాయకుని మీద మరి ఈరోజు అక్రమ కేసులు పెట్టి మరి సిట్కు మరి విచారణకని పిలిపించి మరి అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ నేను ఒకటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులకు, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారికి కానీ, మరి పవన్ కళ్యాణ్ గారికి కానీ నేను ఒకటే అడుగుతున్నాను.
మరి ఇది శాశ్వతం కాదు. మరి ఈరోజు ఒక సంప్రదాయాన్ని, ఒక దుష్ట సంప్రదాయాన్ని మీరు ప్రారంభించారు. మరి రాబో రోజుల్లో మరి ఎవరు వచ్చినా కూడా ఈ దుష్ట సంప్రదాయాన్ని కొనసాగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇవాళ మీరు ఖచ్చితంగా దీని మీద పునరాలోచన చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి అదే కాకుండా మీరు ఏ రకంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టి మరి ఈరోజు పెద్ద పెద్ద నాయకుల్ని మీరు అరెస్ట్ చేయడం, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఏకాకి చేయాలని చెప్పి మీ యొక్క ఆలోచనలో మరి ఇవన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. కానీ మీరు ఏం చేసినా మరి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి కవచంగా మరి ప్రతి కార్యకర్త కూడా ఉంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాను. మరి ఖచ్చితంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా కూడా అండగా ఉంటాము. మరి ఖచ్చితంగా మరి దీనికి మూల్యం భవిష్యత్తులో మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏదైతే మన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.